ఫర్ ఎగ్జాంపుల్
క్రిస్టియన్స్ ఎందుకు అట్లా సువార్త పేరుతో ఒక వెహికల్ ని పెట్టుకుని, పాటలు పెట్టుకుని, పాంప్లెంట్స్ ప్రతి ఒక్కరికి ఎందుకు ఇస్తున్నారు?
ఎందుకు ఇవ్వకూడదు చెప్పండి మీరు?
ఎందుకు ఇవ్వాలి?
ఎందుకు ఇవ్వకూడదో చెప్పండి.
మీరు నమ్ముతున్నారు, వాళ్ళని బలవంతంగా ఎందుకు నమ్మేస్తున్నారు?
బలవంతంగా నమ్మిస్తున్నాను ఎందుకు అనుకుంటున్నారు? చెప్పేసినంత మాట నమ్మేస్తారండి ఎవరైనా? చెప్పడం సార్ సార్ మీరు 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 జాగ్రత్తగా ఆలోచించండి
ప్రయత్నించ సార్, ప్రయత్నించారా లేదా? అది ఫలించిందా పక్కన పెడితే ప్రయత్నించారా లేదా?
సార్. ప్రయత్నానికే భయపడిపోతున్నారండి సార్ మీరు. ప్లీజ్ మీరు మీరు తగ్గించకండి, హైందవ సాంప్రదాయాన్ని తగ్గించకండి.
అది భయపడ్డం కాదు సార్, భయపడితే అసలు ఇక్కడ ఉండాలి సార్.
మరి ఎందుకు సార్?
సార్ భయపడితే క్రిస్టియన్స్ ఎవరు ఇక్కడ ఉండరు సార్, భయం కాదు సార్.
సార్ ఎందుకు సార్? సార్ అదే అదే అంటున్నా, అదే అన్న భయపట్టి క్రైస్తవులని హింసించి చెదరగొట్టేసేంత ఆలోచన ఎందుకు వస్తుంది మన హైందవులకి? కలిసిమెలిసి పెరుగుతున్నాం మనం.
అది మేము అంటున్నాం, కలిసిమెలిసి ఉందాం, ఉన్నారా ఓకే ఉండండి, హ్యాపీగా చర్చిలో ఉన్నారా ప్రేయర్ చేయండి, సరదాగా మమ్మల్ని క్రిస్మస్ పిలండి, మేము శ్రీరామనవమికి పిలుస్తాం, దసరాకి పిలుస్తాం, రండి.
ఉంటున్నాం. అయ్యో అయ్యో సార్ మీరు.